Hi students, this is Phani, welcome back to my channel. B category seats అంటే మేనేజ్మెంట్ సీట్స్ దాదాపుగా థర్టీ పర్సెంట్ సీట్స్ అయితే అన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా కింద ఫిలప్ చేసుకోవచ్చు. వీటికి ఫీ స్ట్రక్చర్ అయితే కొంత ఎక్కువగా ఉంటుంది. నిన్ననే తెలంగాణకు సంబంధించిన EAPCET result రావటం వల్ల ఇవాళ నిన్న నైట్ మీకు లైవ్లో కూడా చెప్పాను నేను, రేపటికల్లా మ్యాక్సిమం అన్ని కాలేజీల్లో కూడా B category notification ఇస్తాయనే ఉద్దేశంతో. సో వాళ్ళు అనుకున్నట్లుగానే బి కేటగిరీ నోటిఫికేషన్స్ అయితే వచ్చినాయి. టాప్ కాలేజీలు అయినటువంటి VASAVI, V N R, C B I T, M G I T ఈ కాలేజీల యొక్క B category notification, ఇందులో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. తెలంగాణకు సంబంధించిన స్టూడెంట్స్ అయినా, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన స్టూడెంట్స్ అయినా, ఎవరైనా సరే, కర్ణాటక వాళ్ళైనా ఎవరైనా సరే ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎన్ఆర్ఐలు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇది purely based on rank category, J E E main rank చూస్తారు, సిఆర్ఎల్ మాత్రమే చూస్తారు, జేఈ కేటగిరీ ర్యాంక్ చూడరు. సో జేఈ సిఆర్ఎల్ ర్యాంక్ ప్రకారం అందులో కూడా చూసి ఇంకా సీట్లు ఏమైనా మిగిలిపోతే ఎంసెట్ ర్యాంకు, తర్వాత ఇంటర్మీడియట్ మార్క్స్, ఇలా కొన్ని కేటగిరీస్ అయితే ఉంటాయి. వీటిని ఒక్కొక్క కాలేజీకి సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాలి. దీనికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తెలంగాణలో ఆల్రెడీ సీటు వచ్చిన స్టూడెంట్స్ అయినా, సీటు రాని వాళ్ళైనా, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళకి ఇక్కడ మనకి నాన్ లోకల్ అవుతారు కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనేది మేనేజ్మెంట్ కోటా సీట్స్కి అయితే ఏమీ ఉండవు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒక్కొక్కటి చూద్దాం. కాకపోతే దీనికి కొద్దిగా ఫీ స్ట్రక్చర్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మొట్టమొదటిగా VASAVI కాలేజీకి సంబంధించిన ఫీ VASAVI కాలేజీకి సంబంధించిన notification ఇది. అన్నిటికీ ఇవాళ నుంచి అంటే నైన్టీన్త్ ఆఫ్ జూలై నుంచి VASAVI కాలేజీకి thirtieth July evening five o'clock వరకు అప్లై చేసుకోవడానికి అయితే టైం ఉంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదా పర్సనల్గా కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. కానీ ఎక్కడా కూడా ఎవరిని మాటలు నమ్మ మోసపోకండి, మేము ఇప్పిస్తాం సీట్ ఇలా ఇప్పిస్తాం అనేది మోసపోకండి. అది ఆ మాట వాళ్ళ దగ్గర క్లియర్గా చెప్తుంటారు. సో బి కేటగిరీ సీట్స్ కూడా ఆన్లైన్లోనే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ కాలేజీకి VASAVI కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి సిఎస్సిలో అంటే ఫిఫ్టీ ఫోర్ సీట్స్ ఉన్నాయి. అలాగే ఏఎంఎల్లో ఎయిటీన్ సీట్స్, IT బ్రాంచ్లో ఫిఫ్టీ ఫోర్ సీట్స్, ఈసీలో ఫిఫ్టీ ఫోర్, ట్రిపుల్ ఈలో eighteen, mechanical eighteen, civil eighteen. ఇవన్నీ బి కేటగిరీకి సంబంధించిన సీట్స్. వీటిని కేవలం నాన్ లోకల్ అయినా లోకల్ అయినా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. వీటికి మాత్రం ఫీ స్ట్రక్చర్ ఎంత ఉంటుంది అంటే లక్షా నలభై వేల రూపాయలు ఉంటుంది సంవత్సరానికి. మామూలు ఫీ స్ట్రక్చర్ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఇంకా హైకోర్టులో ప్రైవేట్ కాలేజీల వాళ్ళు కొంత పిటిషన్ వేశారు, మా సీట్లు పెంచ మా ఫీ స్ట్రక్చర్ పెంచాలని. ఒకవేళ అది పెరిగితే దానికి అనుగుణంగా ఒక నలభై యాభై వేలు మళ్ళీ పెరిగే అవకాశం ఏమైనా ఉండొచ్చేమో, అది వాళ్ళు చెప్పిన మాటే. సో ప్రస్తుతానికైతే VASAVI కాలేజీలో లక్ష నలభై వేలు ఫీజు అయితే సంవత్సరానికి అయితే ఉంది. సో చూసుకోండి, ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఈ కాలేజీకి అప్లై చేయాలంటే three thousand rupees application cost ఉంటుంది. అది కూడా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు VASAVI కాలేజ్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ VNR కాలేజీ సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ ఆర్టిఫిషియల్ డేటా సైన్స్లో ఎయిటీన్ సీట్స్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో ఎయిటీన్, సివిల్ ఇంజనీరింగ్లో థర్టీ సిక్స్, కంప్యూటర్ సైన్స్లో బిజినెస్ సిస్టంలో ఎయిటీన్, అలాగే సిఎస్సిలో డెబ్బై రెండు సీట్లు ఉన్నాయి చూడండి. ఆర్టిఫిషియల్ డేటా మళ్ళీ మిషన్ లెర్నింగ్లో ఫిఫ్టీ ఫోర్, ఇట్లా చాలా సీట్స్ ఉన్నాయి. ఈ కేటగిరీకి కూడా వీళ్ళు కూడా టైం ఇచ్చింది ఎప్పుడంటే ట్వంటీ నైన్త్ జూలై వరకు అప్లై చేసుకుంటానికైతే టైం ఉంది. ఆన్లైన్లోనే వీరిని మీరు అప్లై చేసుకుంటే వాళ్ళు సీట్లు కేటాయించింది కూడా ఆన్లైన్లోనే చూపిస్తారు, మీకు వచ్చిందా లేదా అనేది. ఈ రోజు లోపల వచ్చి డేట్ డబ్బులు కట్టమంటారు, కడితే మీ సీట్ ఉంటుంది, లేకపోతే ఉండదు. సో అది ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి ఆ డీటెయిల్స్ అని మళ్ళీ మీకు నేను చెప్తాను. సో వీళ్ళ ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంది అంటే VASAVI VNR కాలేజ్ వాళ్ళకి ఫీ స్ట్రక్చర్ అయితే ప్రస్తుతానికైతే లక్ష ముప్పై ఐదు వేలు ఉంది, కానీ పెరిగితే రెండు లక్షల ఇరవై వేల వరకు పెరుగుతుంది అని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఎవరన్నా డబ్బులు కట్టగలను అనుకుంటే ఇవన్నీ టాప్ కాలేజీలు కాబట్టి ఎక్కడన్నా బయట మీకు మంచి బ్రాంచ్ రాలేదనుకుంటే ఇది ఒక great opportunity. Next C B I T and M G I T, ఈ రెండు ఒకే మేనేజ్మెంట్ వాళ్ళవి. చైతన్య భారత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒకటి, మహాత్మా గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒకటి. CBIT MGITకి సంబంధించిన notification కూడా వచ్చింది. వాళ్ళు కూడా నైన్టీన్త్ జూలై నుంచి థర్టీన్త్ జూలై లోపల టైం ఇచ్చారు. ఈ కాలేజీ ఫీ స్ట్రక్చర్ ఎంత అంటే రెండు లక్షల ఇరవై మూడు వేలు అవుతుంది అనేటువంటిది వాళ్ళు వెరీ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఈ కాలేజీల్లో VASAVI అయినా, VNR అయినా, CBIT అయినా, MGIT అయినా ఇంకా చాలా కాలేజీలు ఉంటాయి, మీరు చెక్ చేసుకోండి. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళితే B category notification కనపడుతుంది, దానికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ డబ్బులు కట్టగలిగిన వాళ్ళు జేఈలో సిఆర్ఎల్ ర్యాంక్ అంటే జేఈ మెయిన్లో మంచి ర్యాంక్ వచ్చి మాకెక్కడ ఎన్ఐటీలోనో ట్రిపుల్ ఐటీలో మంచి చోట రాలేదు, లేదా వచ్చినా కూడా నాకు నచ్చలేదు, ఇక్కడ నేను వెళదాం అనుకున్న వాళ్ళకి ఒక టాప్ మోస్ట్ కాలేజీలు తెలంగాణలో ఉన్నటువంటి the best colleges అని చెప్పొచ్చు. అమౌంట్ పే చేయగలిగిన వాళ్ళకి ఇది బెస్ట్ ఆపర్చునిటీ, ధైర్యంగా వీటికి అప్లై చేయొచ్చు డబ్బులు కట్టగలిగితే. ఫీ స్ట్రక్చర్ అయితే మామూలు వాళ్ళకన్నా కొద్దిగా ఎక్కువ ఉంటుంది, చెప్పాను కదా, ప్రతి సంవత్సరం ఇదే ఫీజు కట్టాల్సి అయితే ఉంటుంది. So wish you all good luck. ఇంకా మీకు ఏదైనా దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, లేదా లైవ్కి వచ్చినప్పుడు అయితే డిస్కస్ చేద్దాం. So wish you all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.